ఇందాక నువ్వు మింగింది పేపర్ వెయిట్ అని గగన్ చెప్పగానే అయ్యయ్యో ఇంత చిన్న వయసులోనే నేను ప్రాణాలు పోగొట్టుకోవాలా, గగన్ గారు నన్ను కాపాడండి గగన్ గారు, ముందే నాకు కడుపు నొప్పితో విలవిల్లాడిపోతున్నాను, దానికి తోడు పేపర్ వెయిట్ని కూడా మింగేశాను, అయ్యో నిలబడలేకపోతున్నానే అని భూమి మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఓకే ఓకే రా హాస్పిటల్కి వెళ్దామని గగన్ అంటూ ఉంటే అయ్యో నేను నడవలేకపోతున్నాను అని భూమి కుప్పకూలిపోతూ ఉంటుంది. ఓకే ఓకే వెయిట్ అని గగన్ ఎత్తుకొని బయటికి పరుగులు పెడుతూ ఉంటే తప్పుకోండి తప్పుకోండి అంటూ ఆది ముందుగా గగన్కి దారి ఇస్తూ ముందు పరుగులు పెడుతూ ఉంటాడు. అలా గగన్ భూమిని కార్లో హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటే సరిగ్గా అపూర్వ అప్పుడే అక్కడికి వచ్చి మొత్తం చూస్తూ ఉంటుంది. నేరుగా లోపలికి వచ్చి ఇందాక గగన్ ఒక అమ్మాయిని తీసుకువెళ్ళాడే అని ఆదిని అడుగుతూ ఉంటే ఓ భూమియా, ఆ మా బాస్ దగ్గర పిఏగా పనిచేస్తుంది, మొన్ననే జాబ్లో జాయిన్ అయింది అని ఆది చెప్తాడు. భూమి దొరికిపోయావే, మా అందరి ముందర గగన్ గాడి మీద ప్రేమ లేనట్లు నటిస్తూ ఇప్పుడు వాడిపై ఇంత ప్రేమ పెట్టుకున్నావు కదా, ఇప్పుడు అయిపోయావే అయిపోయావు అని వెంటనే అపూర్వ శరత్చంద్రకి చెప్దామని బయలుదేరి వస్తూ ఉంటుంది. తర్వాత గగన్ భూమిని మోసుకొని వెళ్తూ డాక్టర్ డాక్టర్ అంటూ పిలుస్తూ ఉంటాడు. ఏమైంది చెప్పండి అని డాక్టర్ అడుగుతూ ఉంటే చిన్న పేపర్ వెయిట్ మింగేసింది, త్వరగా ట్రీట్మెంట్ చేయండి అని గగన్ టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. అసలు ఏ పేపర్ వెయిటో ఏంటో చెప్పకుండా మీరు చిన్న పేపర్ వెయిట్ అంటే మేము ఎలా ట్రీట్మెంట్ చేసేది, అయినా ఇలా మోసుకు వచ్చే బదులు స్ట్రక్చర్ మీద తీసుకురావచ్చు కదా అని డాక్టర్ చెప్తూ ఉంటే అదంతా చెప్పే టైం లేదు, ముందు ట్రీట్మెంట్ చేయండి, ఆఫీస్ టేబుల్ పైన చిన్న పేపర్ వెయిట్ పెడతారు కదా అది అని గగన్ చెప్తాడు. ముందు ఎమర్జెన్సీకి తీసుకువెళ్ళండి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ భూమిని అలాగే మోసుకు వెళ్తూ గగన్ ఎమర్జెన్సీ దగ్గరికి పరుగులు పెడుతూ ఉంటాడు. తర్వాత చెర్రీ మామయ్య పిలిచారంట ఏంటో చెప్పండి అని అడగడంతో చూడు భూమిని దత్తత తీసుకుందామని తీసుకోలేకపోయాను కదా, అది నా మనసులో అలాగే వెలతిగా ఉండిపోయింది, అందుకే భూమి పెళ్ళైనా చేద్దామని అనుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్పడంతో చెర్రీ మెలకలు తిరిగిపోతూ మామయ్య నేను అప్పుడే చేసుకుందామని అనుకోవటం లేదు మామయ్య, అంటే ఏదైనా బిజినెస్ పెట్టుకుని లైఫ్లో సెటిల్ అయిన తర్వాత చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను మామయ్య అని చెప్పడంతో చెర్రీ నువ్వేది సరిగ్గా వినవా, నేను మాట్లాడుతున్నది నీ పెళ్లి గురించి కాదు భూమి పెళ్లి గురించి. భూమి ఎవరో ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నానని చెప్పింది కదా, మళ్ళీ ఆ విషయం ఎవరు అని నేను అడిగితే బాగుండదు, అది ఎవరో నువ్వు అడిగితే తెలుసుకో అని శరత్చంద్ర చెప్తూ ఉంటే అది మామయ్య అని చెర్రీ చెప్పబోతూ ఉంటే నాకు తెలుసు బావా అంటూ అపూర్వ అక్కడికి వస్తుంది. అంటే మా లవ్ విషయం, నేను భూమిని ప్రేమిస్తున్నానన్న విషయం అత్తయ్యకు తెలిసిపోయిందా, దొంగ ఏమీ తెలియనట్లు ఎంత బాగా నటిస్తుందో అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. చెర్రీ నువ్వు బయటికి వెళ్ళు, డోర్ వేసుకొని వెళ్ళు చెప్తున్నాను కదా అని అపూర్వ అనడంతో అలాగేనని చెర్రీ డోర్ వేసి వెళ్ళిపోతాడు. ఏంటి అపూర్వ, అసలు భూమి అంటేనే నీకు అస్సలు ఇష్టం ఉండదు కదా, మరి భూమి ప్రేమిస్తున్న అబ్బాయి గురించి నీకెలా తెలుసు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, భూమి మనల్ని అందరినీ కూడా మోసం చేస్తుంది బావా, నేను తెలుసుకోవాలని తెలుసుకోలేదు, అనుకోకుండా ఇప్పుడు తెలిసిపోయింది అని అపూర్వ అంటే, మళ్ళీ భూమిపై అక్షింతలు వేయటం మొదలు పెట్టావా అపూర్వ అని శరత్చంద్ర అంటాడు. బావా అలా మాట్లాడకు బావా, నువ్వంటే నాకు ప్రాణం బావా, నాకంటే ఎక్కువగా నక్షత్రం మీద పిసరంత ప్రేమ ఎక్కువ చూపిస్తేనే నేను విలవిలలాడిపోతాను బావా, అలాంటిది నాకంటే ఎక్కువగా భూమిపై నువ్వు ప్రేమ చూపించేసరికి నేను అలా తట్టుకోలేక మాట్లాడాను, అంతేకాని నేను మోసం కుట్రలు చేసేదాన్ని కాదు బావా, అలాంటి బుద్ధి నాకు ఆ దేవుడు ఇవ్వలేదు బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. బావా భూమి డ్యాన్స్ క్లాస్ కని చెప్పి ఎక్కడికి వెళ్తుందో తెలుసా బావా? ఆ గగన్ గాడి ఆఫీస్లో పిఏగా జాయిన్ అయింది బావా. ఇప్పుడు నేను అటుగా వెళ్తూ ఈ విషయం మొత్తం కూడా తెలుసుకొని వచ్చాను బావా. నేను నీ మీద ఒట్టేసి చెప్తున్నాను బావా అని, వద్దులే నా మీద ఒట్టు బావా అని అపూర్వ చెప్తుంది. చూడు అపూర్వ, నేను నమ్మను అని శరత్చంద్ర అంటే, కావాలంటే ఫోన్ చేసి కనుక్కో బావా, నీకే అర్థమవుతుంది అని అపూర్వ అనడంతో వెంటనే శరత్చంద్ర భూమి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ ఏమో గగన్ క్యాబిన్లో డిస్క్పై మర్చిపోయి వెళ్ళిపోయి ఉంటుంది. లిఫ్ట్ చేయట్లేదు అని శరత్చంద్ర రెండుసార్లు కాల్ చేస్తాడు. సరేలే బావా, వచ్చిన తర్వాతైనా నువ్వు అడిగితే తెలుస్తుంది కదా బావా అని అపూర్వ అంటుంది. కానీ అపూర్వ, నువ్వు చెప్తున్నది నిజం కాకపోతే అని అంటే, చూడు బావా, నిజం కాకపోతే నేను నిన్ను వదిలేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను బావా అని అపూర్వ అంటుంది. ఒకవేళ నువ్వు చెప్పింది కనుక అంతా నిజమైతే భూమి ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండదు, నేనే భూమిని దగ్గరుండి బయటికి గెంటేస్తాను అని. అయినా భూమి ఎందుకు ఇలా చేస్తుంది? ఆ రోజు వాళ్ళు వచ్చినప్పుడు వాడంటే ఇష్టం లేదని చీకొట్టి పంపించేసింది కదా అని శరత్చంద్ర అంటే, బావా నీ దగ్గర బాగా డబ్బు ఉంది కదా బావా, డబ్బుని కాస్త వెనకేసుకొని తర్వాత వాడితో సెటిల్ అవుదామని అనుకుంది బావా, డబ్బు కోసమే భూమి ఇలా చేస్తోంది బావా. సరే ఇదంతా నిజం కాకపోతే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతానులే బావా, వెళ్ళిపోతాను అని అపూర్వ చెప్తుంది. భూమికి ఎక్స్రే తీసి కడుపులో పేపర్ వెయిట్ ఎక్కడ ఉందో డాక్టర్ కన్ఫర్మ్ చేసుకుని, చూడమ్మా ఇప్పుడు ఈ పేపర్ వెయిట్ని రెండు విధాలుగా బయటికి తీయొచ్చు, ఒకటి కక్కించి ఇంకొకటి కట్ చేసి కుట్లు వేసి అని చెప్పడంతో, అమ్మో కట్ చేస్తారా కుట్లు వేస్తారా, దాని బదులు కంకించేయండి అని భూమి చెప్తూ ఉంటుంది. అలా భూమికి వాంతులు చేయించి పేపర్ వెయిట్ని కక్కించేస్తారు. గగన్ ఇదంతా కూడా ఐసీయూ అద్దంలో నుంచి చూస్తూ చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అలా భూమి పేపర్ వెయిట్ బయటికి రాగానే వాంతులు చేసుకొని చేసుకొని బాగా అలసిపోవడం వల్ల మంచి నిద్రలోకి జారుకుంటుంది. ఇక రూమ్కి షిఫ్ట్ చేయడంతో భూమి మంచి నిద్రలో నిద్రపోతూ ఉంటే గగన్ మాత్రం బయటే భూమి ఎప్పుడు లేస్తుందా అని వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ భూమిని చూసుకుంటూ ఉంటాడు. భూమి కళ్ళు తెరిచి ఐసీయూ బయట వెయిట్ చేస్తున్న గగన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ భూమి దగ్గరికి వచ్చి ఎలా ఉంది ఇప్పుడు అని అడగడంతో బాగానే ఉన్నానని భూమి చెప్తుంది. నా కోసం మీరు అంతలా టెన్షన్ పడుతున్నారే, నేనంటే మీకు అంత ఇష్టమా అని భూమి అడగడంతో నా ప్రాణం నువ్వు, నువ్వు నన్ను ప్రేమించటం లేదని చెప్పావే, ఆ క్షణం నాకు చచ్చిపోదామనిపించింది అని గగన్ చెప్తూ ఉంటాడు. నిజంగా అని భూమి లేచి కూర్చొని అడుగుతూ ఉంటే, నువ్వు అవునన్నా కాదన్నా మా చెల్లి అమ్మ అడ్డుగా ఉన్నారు కాబట్టి నేను ప్రాణాలతో ఉన్నాను అని గగన్ చెప్తాడు. నేనంటే మీకు అంత ప్రేమ అని భూమి మాట్లాడుతూ ఉంటే అప్పుడే డాక్టర్ నర్స్ చాలా షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటారు. గగన్ ఏమో బయటే నిలబడి ఉంటే గగన్ భూమితో మాట్లాడుతున్నట్లు భూమి ఊహించుకుంటూ ఉంటుంది. ఈ పిల్ల బై మిస్టేక్ పేపర్ వెయిట్ మింగలేదు, ఇంకా అర్థం కావటం లేదా ఈ పిల్లకి మెంటల్ అని డాక్టర్ నర్స్తో చెప్తూ ఉంటాడు. ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది, నువ్వు నన్ను ప్రేమించకపోయినా ఎప్పుడూ నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని గగన్ చెప్తూ ఉంటాడు. నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి అని భూమి చెప్తూ ఉంటుంది. మరి ఆ రోజు నేనంటే ఇష్టం లేదని ఎందుకు చెప్పావు అని గగన్ అంటూ ఉంటాడు. అది మాత్రం అడగకండి అని భూమి అంటే, సరే ఇప్పటికైనా నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని ఒప్పుకున్నావు కదా అని గగన్ అంటే భూమి అలాగే చూస్తూ ఉంటుంది. అయితే నువ్వు ఒప్పుకున్నట్లయితే ప్రూవ్ that అని గగన్ రెండు చేతుల్ని కూడా చాచి హగ్ చేసుకోమని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్ని హగ్ చేసుకోవడానికి వస్తూ ఉంటే ఐసీయూ అద్దంలో నుంచి చూస్తున్న గగన్ ఏంటి ఈ భూమి ఏం చేస్తోంది అని భూమి ఎక్కడ ఉందో అదే ప్లేస్లో నించొని ఉంటాడు. సరిగ్గా అప్పుడే భూమి గగన్ని హగ్ చేసుకుంటుంది. గగన్ మాత్రం భూమిని హగ్ చేసుకోకుండా భూమిని విదిలించుకొని ఏంటిది అని అడుగుతూ ఉంటే అది మీరు నిజంగా అని భూమి తడబడుతూ ఉంటుంది. ఇంతకీ ఎప్పుడు వచ్చారు మీరు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే నీ మాటలు ఆపేసి యాక్షన్లోకి దిగావు చూడమ్మా అప్పుడు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక మీరు వెళ్ళొచ్చు అని డాక్టర్ చెప్పడంతో వెళ్దామా అని గగన్ అంటాడు. సరే వెళ్దామని భూమి చెప్పడంతో ఇద్దరూ బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. తర్వాత శారద ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే కేపీ అక్కడికి వచ్చి ఏమైంది శారద అని అడగడంతో అపూర్వ ఇంటికి వచ్చి మాట్లాడిన విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటుంది. చూడండి, నేను భూమి గగన్ ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు, దగ్గరుండి మేమే పెళ్లి జరిపిస్తాము అని పొరపాటున నోరు జారాను. ఇప్పుడు ఆ అపూర్వ నిప్పులు తొక్కిన కోతిలా ఎగురుతూ ఛాలెంజ్ చేసి వెళ్ళింది. ఎలా పెళ్లి చేస్తారో నేను చూస్తాను అని వెళ్ళిందండి. నాకు చాలా భయంగా ఉందండి, అప్పటి నుంచి వణుకు వచ్చేస్తుంది అని శారద అనడంతో, చూడు శారద, మన జీవితాల్ని నాశనం చేసినట్లే నా కొడుకు జీవితాన్ని కూడా నాశనం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, నేను ఏదో ఒకటి చేస్తానులే అని కేపీ అంటూ ఉంటాడు. ఇంటి దగ్గర శరత్చంద్ర అపూర్వ భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.